హాయ్ అండి, ముందు వీడియోలో స్లీవ్లెస్ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను చాలా సింపుల్గా. ఫస్ట్ వచ్చేసి క్రాస్గా ఉన్న క్లాత్ని మొత్తం కూడా జాయింట్లు చేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి హ్యాండ్స్ దగ్గర పట్టీలాగా అతుక్కోవాలన్నమాట, స్లీవ్లెస్ కదా, అందుకుని ఒకటిన్నర ఇంచుతో అయితే తీసుకున్నానండి. మొత్తం కూడా జాయింట్లు వేసిన తర్వాత సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. మనకి పట్టీ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగా పట్టీ అనేది మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ముందు వీడియోలో కటింగ్ చూపించాను, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసేయండి. కొంచెం ఎక్కువ తక్కువలు వస్తూ ఉంటాయి కదా, అదేం రాకుండా ఎడ్జెస్ అనేది సరిగ్గా చూసుకునేటట్టు చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఫస్ట్ అయితే మనం ఇలాగ కుట్టేసుకున్న తర్వాత కట్ చేస్తానండి. నేను నేను ఆల్రెడీ కటింగ్ వీడియో చెప్పాను కదా, కట్ చేసేటప్పుడు నేను ప్రిన్సెస్ కట్ దగ్గర వెళ్ళను, జోలికి వెళ్ళను కుట్టేటప్పుడే అని. అయితే ఫస్ట్ లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసేసాను. జాయిన్ చేసిన తర్వాత ఇక్కడ షేప్స్ ఎలా ఉన్నాయి అలాగే సేమ్ ఆ షేప్ ఉన్నట్టు మొత్తం కూడా స్టిచ్ వేసేసేయాలి. వేసిన తర్వాత ఆ స్టిచ్ పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ స్టిచ్ పక్క నుంచే ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అలాగే జాయిన్ చేసేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే టైం అనేది సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుంది, సేమ్ ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకుని మళ్ళీ దీనిపైన ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా మొత్తం కూడా. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి, లేకపోతే పీలుకుపోతుంది ఫ్రంట్ పార్ట్ కదా, ఎక్కడ సాగదీయకూడదు. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా అంతే, మళ్ళీ ఇంకో సైడ్ కూడా ఇలాగే స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి ఇలాగ అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇక్కడ జస్ట్ లైట్గా ఒక చిన్న ముడత కింద కనిపించింది నాకు, దాని పక్క నుంచి కుట్టు వేస్తే ఆ ముడత కనిపించదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో. సో ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్లో ఇలాగా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టేసుకోవాలి.
డాట్ వేసేసేయండి మూడున్నర నాలుగు ఇంచుల పొడుగు వరకు, అంటే మనం కటింగ్లో ఎంత అయితే పెట్టుకున్నాం అంత. ఇక్కడ కూడా అంతే. ఇది అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఎడమ చేతి వైపుకైతే కాజాపట్టి వేస్తున్నాను. దానికోసం మూడు ఇంచులు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కూడా తీసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేసి ఇలాగ స్టిచ్ వేసేస్తున్నాను. మళ్ళీ ఇటువైపు తిప్పుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి ఇంకొక సైడ్ అయితే కాజాపట్టి వేయాలి. దానికోసం ఒకటిన్నర ఇంచుతోటి అయితే ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. ఇలా నీట్గా పెట్టేసుకుని పైనుంచి స్టిచ్ వేయాలి కాజాపట్టి. తర్వాత టాప్ స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసుకుని ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సెల్ఫ్ పైపింగ్ వేసేసుకుందాం. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చూస్తే కరెక్ట్గా ఉంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని ఓవర్లాక్ చేసేసుకుని పైపింగ్ వేసేద్దాము. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసుకుని తర్వాత నెక్ నుంచి స్లోప్ ఇవ్వాలన్నమాట. అంటే వెనకాల మనం డోరీస్ పెడుతున్నా కూడా స్లోప్ ఎందుకు ఇవ్వాలంటే భుజం దగ్గర ఎత్తినట్టు రాదు ఉబ్బెత్తుగా. ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇలా క్రాస్గా వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు పైపింగ్ కోసము నాకు మిగిలిన క్లాత్లో ఎంతైతే ఉందో క్లాత్ అదంతా కూడా క్రాస్గా కట్ చేస్తున్నాను, కొంచెం కూడా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా. ఇలా క్రాస్గా కట్ చేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసేసుకోవాలి. మొత్తం కూడా అన్ని జాయింట్లు వేసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. సెల్ఫ్ పైపింగ్ అండి, ఎందుకంటే మనకి ఎలాంటి బార్డర్ లేదు కదా బ్లౌజ్కి, అందుకుని. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మొత్తం కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. ఎన్ని పీసెస్ అవసరమైతే అన్ని పీసెస్. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి స్టార్ట్ చేసుకుంటున్నాను. ఎక్కడ సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగ రౌండ్ తిరిగే చోట ఎక్కడ సాగదీయకండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని.
అయిపోయింది. ఇంకా నాకు కొంచెం పీస్ తక్కువ వచ్చింది, జాయిన్ చేస్తున్నాను. అందుకని ముందు ఎక్కువ మనం పీసులు జాయిన్ చేసుకుంటేనే బెస్ట్. మళ్ళీ మధ్యలోకి వచ్చినాక తగ్గిపోయింది అనుకోండి, మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు నేనైతే మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని సెల్ఫ్ పైపింగ్ చేసేస్తున్నాను. ఇలాగ పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా సెల్ఫ్ పైపింగ్ స్టార్టింగ్లో చిన్న రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు చంక దగ్గర మనం ముందుగా తయారు చేసుకున్న పట్టీ ఉంది కదా, ఆ పట్టీని ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా జాయిన్ చేసేసుకుందాము. కానీ ఈ బ్లౌజ్కి మాత్రం నెక్ దగ్గర హెమ్మింగ్ చేయిస్తున్నాను. టాప్ స్టిచ్ వేసేసామనుకోండి కుట్టు అనేది కనిపిస్తుంది అనమాట. అందుకుని లేదు అనుకుంటే స్టిచ్ వేసేసుకోవచ్చు, కస్టమర్ ఇష్టం. కస్టమర్ అయితే స్ట్రాంగ్గానే కావాలి మాకు అని చెప్పారు, ఇంకా కుట్టు వేసేస్తేనే బెస్ట్ స్ట్రాంగ్గా కావాలి అంటే. ఇలా తిప్పేసుకుని కుట్టు వేసేస్తాను. రఫ్ ఇచ్చేసుకుని స్టార్ట్ చేసుకోవాలి. ఏదైనా సరే స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ ఉండాలి టైలరింగ్లో ఏదైనా వర్క్ చేసేటప్పుడు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. ఇక్కడ రౌండ్ తిరిగే చోట తిరగకపోతే చిన్న టక్ ఇవ్వాలండి, పట్టేసినట్టు ఉంటుంది లేకపోతే. ఇలా మొత్తం నీట్గా ఫోల్డ్ చేసుకుని ఎక్కడా కూడాని ఇంత కూడా ప్రాబ్లం లేకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా చూసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు చిన్న ఇక్కడ కొంచెం కట్ చేసేసేయండి. ఇలాగా కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలాగ కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఆల్రెడీ సగానికి ఫోల్డ్ చేసి కుట్టేసాం కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు కుట్టేటప్పుడు. ఇప్పుడు టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి.
ఇలాగ స్టిచ్ వేసేసేయండి. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా సేమ్. స్టార్టింగ్ నుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేసుకుని రౌండ్ తిరిగే చోట సాగదీయకండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకుని ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు నేను పట్టీ కూడా అతికేసుకున్నానండి. డాట్ వచ్చిన చోట చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ట దగ్గర డాట్ వచ్చిన చోట చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టాలి. ఇది వచ్చేసి టాప్ స్టిచ్ ఇలాగా. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి. ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇంకొక టాప్ స్టిచ్ ఇలా వేసేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెడితే సరిపోతుంది. ఇప్పుడు మనం నడుము లూజుని బట్టి నేను ఆల్రెడీ మెజర్మెంట్ తీసేసుకున్నాను. దాన్ని బట్టి ఎంత వచ్చిందంటే నైన్ పాయింట్ టూ వచ్చింది నాలుగో భాగము. సో అన్ని చోట్ల నైన్ పాయింట్ టూ పెట్టేసుకుని మళ్ళీ నడుము దగ్గర కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ కూడా నైన్ పాయింట్ టూ తీసేసుకుని arm loose eight point seven eight point seven check చేసుకుని పైనుంచి కింద వరకు కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. సో ఇదే మెథడు రెండో హ్యాండ్ కూడా అంతే.
ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్, తర్వాత ఇంకొక స్టిచ్, ఎడ్జ్కి ఒక స్టిచ్ వేయండి. అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టుకున్నారంటే చంక దగ్గర మరీ లూజ్ రావటాలు అవి ఏం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్.